వ్యవసాయం అంటే ముందుగా గుర్తుకు వచ్చేది పొలం. ఎలాంటి పంటలు పండించాలన్నా నీరు, మట్టి తప్పనిసరి అని భావిస్తుంటారు రైతులు. కానీ మట్టితో పని లేకుండా నేల విడిచి ఆకుకూరలు పండిస్తూ అబ్బురపరుస్తున్నారు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణానికి చెందిన శివకుమార్. కరోనా సమయంలో సామాజిక మాధ్యమాల ద్వారా హైడ్రోపోనిక్స్ సాగు పద్ధతి గురించి తెలుసుకుని ప్రయోగాత్మకంగా అమలు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఎలాంటి ఎరువులు వాడకుండా కేవలం కొబ్బరి పీచు మాత్రమే వినియోగిస్తూ ఆరోగ్యకరమైన పంటలు పండిస్తున్నారు. మరి మట్టి లేకుండా విభిన్న పంటలు పండిస్తూ చక్కని దిగుబడులు పొందుతున్న ఈ రైతు సాగు విధానాలను మనము తెలుసుకుందాం.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లకు చెందిన బాద్మి శివకుమార్ అనుసరిస్తున్న వ్యవసాయ విధానాలు అందర్నీ అబ్బురపరుస్తున్నాయి. మట్టితో పని లేకుండా కూరగాయలు పండిస్తూ కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. కరోనా సమయంలో ప్రయోగాత్మకంగా అమలు చేసిన హైడ్రోపోనిక్స్ సాగు విధానం సత్ఫలితాలను అందిస్తూ ఉండడంతో మంచి ఫలితాలు పొందుతున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. పంటలు పండించాలంటే వేలెకరాలు అవసరం లేదు. కొద్దిపాటి స్థలం ఉన్నా ప్రణాళిక ప్రకారం సాగు చేయవచ్చని నిరూపిస్తున్నారు ఈ సాగుదారు. 100 గజాల స్థలంలో హైడ్రోపోనిక్స్ విధానంలో పాలకూర, బచ్చలికూర, తోటకూర, కొత్తిమీర, పుదీనా వంటి విభిన్న రకాల ఆకుకూరలు పండిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఆకుకూరలపై అధిక ఉష్ణోగ్రతల ప్రభావం ఉండకూడదన్న ఉద్దేశ్యంతో గ్రీన్ షెడ్ నెట్ ఏర్పాటు చేశారు. ఈ విధానంతో సాధారణ పద్ధతిలో కంటే త్వరగా పంట చేతికొస్తోందని రైతు తన అనుభవపూర్వకంగా తెలియజేశారు. అంతేకాదు, దిగుబడి కూడా అధికంగా ఉంటుందని తెలిపారు.
మాది వ్యవసాయ కుటుంబం. కరోనా సమయంలో పని లేక ఇంట్లో కూర్చొని నూతన వ్యవసాయ పద్ధతులు ఏమని యూట్యూబ్లో సెర్చ్ చేయడం జరిగింది. అందులో ఈ యొక్క NFT hydroponic system అనేటటువంటిది చూసి ఇది నేను చేయగలను అనేటటువంటి నమ్మకం నాకు కలిగి ఆ యూట్యూబ్లో తీసుకొని చూస్తూ సోలాపూర్ మరి హైదరాబాద్ సంబంధించినటువంటి సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ అనేటటువంటి గవర్నమెంట్ వారితో అందరితో కన్సల్ట్ చేసి ఎంతో కష్టపడి ఈ యొక్క హైడ్రోపోనిక్ సిస్టాన్ని నేను ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క స్టాండ్లు తయారు చేసుకో కానీ వీటన్నింటిని నేనే ఎదురుగా ఉండి మా మనుషులతోనే తయారు చేయించినాను. మరి ఇది ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కావాలన్నారు కనుక వీటిని నాసిక్ నుండి తెప్పించినాను నేను. ఇలా ఎంతో కష్టపడి నేను ఈ యొక్క హైడ్రోపోనిక్ సిస్టాన్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేసినాను. దీని లోపల ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏమిటంటే తక్కువ నీటితో వ్యవసాయం ఇది. ఈ యొక్క వాటర్ ట్యాంకులో పెట్టి ఈ యొక్క సిస్టాన్ని, అంటే ఈ యొక్క ఏ మాదిరిగా టేబుల్ మాదిరిగా తయారు చేసినటువంటి హైడ్రోపోనిక్ విధానాన్ని ఒక వాటర్ ట్యాంకులో నీళ్లు పోసి అందులో దానికి మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రిషన్ ఇస్తే అవే నీళ్లు అవే పైపుల గుండా తిరిగి చివరికి దాంట్లోకి వచ్చి మళ్ళీ అవే రొటేట్ అవుతూ తిరుగుతాయి. అంటే నీరు ఎక్కువ పట్టదు, చాలా తక్కువ నీరు అవసరం ఉంటుంది హైడ్రోపోనిక్ సిస్టానికి. మరి అంతేకాక తక్కువ స్పేస్లో ఎక్కువ పంట వేయచ్చు. అంతస్తులు అంతస్తులుగా మీరు చూస్తున్నారు ఇక్కడ అంతస్తులు అంతస్తుగా 1 2 3 4 5 6 అంతస్తులు చెయ్యి అందే వరకు అంతస్తులు వేసిన, అంతకంటే పైకి వేసినా కానీ హైడ్రోపోనిక్ సిస్టమ్ నడుస్తుంది. ఇది ఒక మంచి సిస్టమ్.
హైడ్రోపోనిక్స్ పద్ధతిలో శివకుమార్ ఎంతో సులభతరంగా వ్యవసాయం చేస్తున్నారు. పీవీసీ పైపులతో హైడ్రోపోనిక్స్ టవర్స్ తయారు చేసుకున్నారు. వాటికి ప్యాడ్స్ ఏర్పాటు చేసి వివిధ రకాల ఆకుకూరలు పెంచుతున్నారు. ప్రోట్రేలలో నారు పెంచి వాటికి వేర్లు రాగానే ప్యాడ్లలోకి మారుస్తున్నారు. వేర్లు బలంగా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. ట్యాంకులో శుద్ధి చేసిన నీరు, మొక్కలకు అవసరమైన పోషకాలు కలిపి పైపుల ద్వారా సరఫరా చేస్తారు. ఈ పద్ధతిలో నేల మీద సాగు చేస్తే వచ్చే చీడపీడల సమస్యలు పెద్దగా ఉండవంటున్నారు. పురుగు మందులు వాడాల్సిన పరిస్థితి రాదని చెబుతున్నారు. అప్పుడప్పుడు మొక్కలకు వేప నూనెతో పాటు అల్లం నూనె, పులిసిన పెరుగు వంటివి కూడా పిచికారీ చేస్తామని తెలిపారు. ఈ పద్ధతితో అన్ని రకాల కూరగాయలు పండించొచ్చని, అయితే ఆకుకూరలకు అనువైన విధానమని రైతు తెలిపారు.
దీని ద్వారా భూమి మీద వేసినటువంటి పంటల కంటే చాలా స్పీడ్గా ఇందు లోపల గ్రోత్ వస్తుంది. ప్రత్యేకంగా ఆకుకూరలకు చాలా మంచిది. మిద్దె తోటల వాళ్ళు దీన్ని పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంటి లోపల ఈ యొక్క సిస్టాన్ని ఇంట్లో పెట్టుకుంటే, సిస్టమ్ అంటే మొత్తం యూనిట్ని ఇంట్లో పెట్టుకుంటే ఇంటికి కావాల్సినటువంటి కూరలు మనమే పండించుకోవచ్చు, కూరగాయలు హైడ్రోపోనిక్ ద్వారా పండించుకోవచ్చు. వీటిని ఏమంటారు, కెమికల్ అంటే ఎలాంటి రసాయన ఎరువులు కొట్టినటువంటి పంటలు మీ ఇంట్లో మీరే పండించుకుంటే తింటే ఉన్నటువంటి ఆనందం ఎందులో లేదు. ఈ మధ్యకాలంలో బజార్లో చాలా రసాయన ఎరువుల ద్వారా కొట్టినటువంటి క్రిమిసంహారక మందుల ద్వారా కూరగాయలు ఉన్నాయి. వాటిని తిని ఆరోగ్యం చెడగొట్టుకునే కంటే ఆరోగ్యమే మహాభాగ్యం కనుక మన పంటను మన ఇంట్లో పెంచుకోవడం సుఖమైన పని. ఈ హైడ్రోపోనిక్ సిస్టమ్ మిద్దె తోటలకు చాలా అనువైంది, మరి బయట కూడా చేసుకోవడానికి అనువైంది. ఇందులోపల పాలకూర, లెత్యూజు, ఇంకా చాలా తోటకూర, ఆకుకూరలు అన్నీ సుమారుగా వస్తున్నాయి. కొద్దిగా కూరగాయల విషయానికి వస్తేనే అది పెరుగుతుంది బాగానే, కానీ కింద పడేటటువంటి పరిస్థితి ఉంది. టమాటా గిమాటా కూడా బాగా పెరిగినాయి, కానీ ఆకుకూరలకు మాత్రం చాలా అనువైనటువంటిదిగా నాకు కనిపిస్తుంది. ఒక్క సంవత్సరం అయింది నేను చేస్తున్నాను. పాలకూర కూడా కట్ చేసిన తర్వాత 3 3 4 4 సార్లు పాలకూర కట్ చేస్తాం, మళ్ళీ వస్తుంది. అట్లా 3 సార్లు 4 సార్లు పంటలు కూడా నేను తీసుకున్నాను. సుమారుగా ఒక్క సంవత్సరం నుంచి నేను ఇది చూస్తున్నాను, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఇది చాలా అవసరమైనటువంటిది, అందరూ కూడా ఈ యొక్క సిస్టంలో అడాప్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఏంది జనరల్గా పొలం పంటలో వచ్చినట్లు వస్తే ఇంకో 4 రోజులు 5 వారం రోజులు మొదలే వస్తే తప్ప పాలకూర భూమిని వేసిన దానికంటే వారం రోజులు మొదలు వచ్చేస్తుంది.
ఏ కూరగాయలు కానీ ఫాస్ట్గా గ్రోత్ ఉంటాయి. లేదు జనరల్ నాకు ఇది చాలా పెద్దది కనుక నా ఇంట్లోకే వాడుకుంటూ మా మిత్రులు ఎవరు వచ్చినా, తోటగారు వచ్చిన వాళ్ళకి కానీ ఫ్రెండ్స్ కానీ పంపడం జరుగుతుంది. నేను కమర్షియల్గా సంపాదించినట్టు ఆలోచనతో చేయలేదు, బాగా సంపాదించుకోవడానికి వీలుంది. ఇందులో హైడ్రోపోనిక్ వ్యవసాయంలో ఎండాకాలంలో కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇంటి లోపల ఎక్కడో వరండా లోపల అట్లా పెట్టుకుంటే ఏమి ఇబ్బంది కాదు, కానీ బయట రూఫ్ మీద పెట్టుకున్నా లేకుంటే బయట ఎండకు పెట్టినా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కనుక దాని మీద గ్రీన్ షేడ్, గ్రీన్ నెట్ వేయడం వల్ల మనకు అంత ఇబ్బంది ఉండదు. కొద్దిగా ఇబ్బంది మాత్రం అన్ని పంటలకు ఎండాకాలంలో ఇబ్బంది ఉంటుంది, దీనికి కూడా ఉంటుంది. కానీ నేను ఎండాకాలంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పంట పండించిన.
ఒక్కో యూనిట్ నుంచి ఒక్కో కోతలో 600 వరకు ఆకుకూరల కట్టలు వస్తున్నాయని రైతు తెలిపారు. 600 కట్టలకు ఎంత లేదన్నా 1800 రూపాయల వరకు ఆదాయం వస్తుందన్నారు. ఎక్కువ విస్తీర్ణంలో పాలీహౌస్ ఏర్పాటు చేసుకుని విడతల వారీగా నెలకు 15 రోజులు పంట చేతికొచ్చేలా ప్రణాళిక రచిస్తే ప్రతి నెలా ఆదాయం పొందే వీలుంటుందని పేర్కొన్నారు. పట్టణాల్లో ఇంటి పట్టునే హైడ్రోపోనిక్ యూనిట్ను ఏర్పాటు చేసి కుటుంబానికి సరిపడా ఆహారాన్ని ఆరోగ్యంగా పండించుకోవచ్చన్నారు.
పౌష్టికాహారం కొరకని మన వాళ్ళంతా గత పాతకాలం నుంచి కూడా స్ప్రౌట్స్, మొలకెత్తే విత్తనాలు తినేటటువంటి అలవాటు మా చిన్నతనంలో నుండి కూడా మంచిగా బాడీ బిల్డ్ చేయాలనుకున్న వాళ్ళు, ఆరోగ్యంగా మంచిగా మెయింటైన్ చేసుకునే వాళ్ళు గత 30-40 సంవత్సరాల కింద కూడా తినేవాళ్ళు. కానీ ఈరోజు లేటెస్ట్ ట్రెండ్ ఏమైందంటే మైక్రో గ్రీన్స్ అనేటటువంటి ఈ విధానం ఒకటి వచ్చింది. ఈ మైక్రో గ్రీన్స్ అంటే కందులు, పెసర్లు, గోధుమలు, రకరకాలైనటువంటి విత్తనాలను ఇందులో నారు వేసినట్టు వేసి ఇది ఈ గ్రోత్ వచ్చిన తర్వాత కోసుకొని దీని రసాన్ని కానీ డైరెక్ట్గా కానీ తిని తాగవచ్చు. ఇది న్యూట్రిషనిస్ట్ ఫుడ్. దీంట్లో ప్రోటీన్లు ఎక్కువ ఉన్నాయి. ఆరోగ్యమైనటువంటి ఈ యొక్క మైక్రో గ్రీన్స్ ఈ మధ్యకాలంలో అన్ని దేశాల లోపల కూడా ఎక్కువగా వాడుతున్నారు. ఇక్కడ కూడా మేము మైక్రో గ్రీన్స్ స్టార్ట్ చేసినాము. కొంతమంది ఉదయమే ఫ్రెండ్స్ వచ్చి తినిపోతున్నారు కూడా. పూర్తి ఆరోగ్యం కొరకని ఆరోగ్యం యొక్క బాగా ఉంచుకున్నటువంటి వాళ్ళు మైక్రో గ్రీన్స్ తినడం వల్ల ఆరోగ్యమైనటువంటి శరీరం మనకు ఉంటుంది, ఆరోగ్యం మెయింటైన్ అవుతుంది. సుమారుగా ఒక 25,000 రూపాయలకు 300 మొక్కలు వచ్చేటటువంటి ప్లాంట్ తయారు చేసుకోవచ్చు. లేదా చిన్న చిన్న యూనిట్ ఒక ఇంటికి కావాల్సినట్టుగా 6,000కు 7,000కు కూడా చిన్న చిన్న యూనిట్ చేసుకొని మిద్దెల పిల్ల పెట్టుకోవడానికి వీలుంటుంది. నేను రెగ్యులర్గా ప్రతిరోజు ఇక్కడికి వస్తాను. నేను ఉదయమే లేస్తాను. ఉదయం 5 నుంచి 6 గంటల వరకు వాకింగ్ చేస్తాను. 6 నుంచి 7 వరకు, 7 అవసరం పడితే 8 గంటలకు ఇక్కడ ఉండి నేను వెళ్ళిపోతాను. Everyday I will come to my farm. దీని పేరు చంద్ర గార్డెన్ Hydroponic farming. ఇంకా చాలా డెవలప్ చేయాలని నాకున్నది. ఇంకా దీని లోపల కొత్త పద్ధతిని తీసుకొని వస్తాను నేను. ఈ యొక్క సిస్టాన్ని అడాప్ట్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే దానికి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలు నాయి ఉంటాయి. నాది జడ్చర్ల గ్రామము. నా ఫోన్ నంబర్ 9848016880. లాభాపేక్షతో మాత్రమే నేను చేయడం లేదు, సర్వీస్ చేయాలన్నటువంటి మొట్టో ఉన్నది. దీని ద్వారా కావాల్సినటువంటి అడ్వైజులు కానీ ఇవ్వడానికి, దీనికి కావాల్సిన యూనిట్లు తయారు చేసి ఇవ్వడానికి కానీ నేను సిద్ధంగా ఉన్నాను.
ప్రారంభంలో సాగులో కాస్త తడబడినా ఇప్పుడు సత్ఫలితాలను సాధిస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. హైడ్రోపోనిక్స్ సాగుపైన ఎలాంటి సందేహాలు ఉన్నా సలహాలు సూచనలు అందిస్తానంటున్నారు శివకుమార్.
పెట్టుబడులు అధికంగా ఉండే సంప్రదాయ పంటల సాగుతో పోల్చితే కూరగాయ పంటలు రైతులకు నిత్యం ఆదాయాన్ని ఆర్జించి పెడుతున్నాయి. ఉద్యోగుల కన్నా అధిక ఆదాయం ఇందులో పొందే అవకాశం కూడా ఉంది. అలాంటి కూరగాయల్లో బీరకాయ ఒకటి. తక్కువ పెట్టుబడితో తక్కువ కాలంలోనే చేతికి వచ్చే పంట ఇది. మార్కెట్లోనూ 365 రోజులు ఈ కూరగాయకు డిమాండ్ ఉండటంతో ఈ మధ్యకాలంలో చదువుకున్న యువకులు గ్రామ స్థాయిలోనే బీర సాగు చేస్తూ ప్రతి నెల నికర ఆదాయాన్ని పొందుతున్నారు. పందిరి విధానంలో బీర పండిస్తూ లాభాలను సాధిస్తున్నారు. ఆ కోవకే వస్తాడు అనంతపురం జిల్లాకు చెందిన యువ రైతు నాగరాజు. డిగ్రీ వరకు చదువుకున్న నాగరాజు తన తండ్రికి సేద్యంలో చేదోడు వాదోడుగా ఉండాలన్న ఉద్దేశంతో పంటల సాగుపై దృష్టి సారించాడు. సంప్రదాయ పంటలను పక్కన పెట్టి పందిరి విధానంలో బీరను పండిస్తూ లాభాలను సొంతం చేసుకుంటున్నాడు. ఆ వివరాలు మీకోసం.
అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం కోనాపురం గ్రామానికి చెందిన నాగరాజు డిగ్రీ వరకు చదువుకున్నాడు. కొంతకాలం ప్రైవేటు ఉద్యోగం చేశాడు. నాగరాజుది వ్యవసాయ కుటుంబం కావడంతో కుటుంబ సభ్యులు ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్నారు. సేద్యమే వీరి జీవనాధారం. అయితే సంప్రదాయ పంటల సాగులో కుటుంబ సభ్యులు వరుస కష్టాలు చవిచూడటం ఈ రైతును తీవ్రంగా కదిలించింది. ఇదే క్రమంలో తండ్రి తన తోడు కావాలని అడగడంతో వ్యవసాయంపై దృష్టి సారించాడు. తనకున్న 2 ఎకరాల నేలలో మిగతా రైతులు పండించే పంటలు కాకుండా విభిన్న రకమైన పంటలు సాగు చేయాలి అనుకున్నాడు. అవి కూడా నిత్యం ఆదాయాన్ని అందించేవే అయుండాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో ఈ యువకుని దృష్టి బీర సాగుపై పడింది. 16,000 రూపాయల పెట్టుబడితో 1250 గ్రాముల బీర విత్తనాలు కొనుగోలు చేశాడు నాగరాజు. బీర సాగుకు అవసరమైన పందిరి ఏర్పాటుకు 90,000 వరకు ఖర్చయింది. విత్తనం నాటిన 40 రోజులకు మొదటి కోత చేతికొచ్చిందని, ఆ తర్వాత 2 రోజులకు ఒక కోత లభిస్తోందని రైతు తెలిపాడు. మొదటి కోతలో టన్నులోపే పంట దిగుబడి రాగా 10,000కు విక్రయించాడు రైతు. 2, 3, 4 కోతల్లో క్రమంగా దిగుబడి పెరగడంతో బీర నుంచి ఇప్పటి వరకు ఈ సాగుదారు సుమారు 1,00,000 రూపాయల వరకు ఆదాయాన్ని ఆర్జించాడు. బీర పంట కాలపరిమితి 90 రోజులు కాగా ఇప్పటికీ 2 నెలలు పూర్తయిందని, మిగిలిన కాలానికి మరో 12 టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశముందని యువరైతు నాగరాజు ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. బీర సాగులో అధిక లాభాలు ఆర్జిస్తున్నాడు.
నేను ఈరోజు బీర పంట వేశాను.
వేసి సెప్టెంబర్ 19th వేసాను. ఇప్పుడు 2 నెలలు అయింది. వేసి కంటే బిందు సేద్యం అని ఎంచుకున్నాను. ఇంతకుముందు మా నాన్న వాళ్ళు వేరుశనగ, టమోటా మామూలుగా పెట్టేవాళ్ళు, నష్టపోయేవాళ్ళు అనమాట ఎక్కువగా. దాని పెట్టుబడి పెట్టినా దానికి గిట్టుబాటు ధర వచ్చేది కాదు, దేని దానికి సరిపోయేది అనమాట. సో అందువల్ల నేను కొంచెం ఇట్లా మా పక్క ఊర్లో మోపిడి హరి, తేజ వీళ్ళంతా ఇట్లా ఇదే కొత్త మార్గం ఎంచుకొని స్టేకింగ్ పద్ధతిలో బీర సాగుని చేస్తున్నారు. నేను వాళ్ళని చూసి వాళ్ళు ఇన్స్పైర్గా తీసుకొని వాళ్ళు చేసి బాగా పండించడం జరిగింది. అందువల్ల మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నేను మా ఊర్లో కట్టలు తీసుకొని వచ్చి వాళ్ళని అడిగి ఎలా వేసారు ఏం కథ అని చూసి ఒక వాళ్ళు చేసినంత అబ్జర్వ్ చేసి నేను కట్టలు కొనుక్కొని వచ్చి ఇక్కడ టౌన్కి వెళ్ళి అనంతపురం, నార్పల, గార్లిన్ అక్కడ తీసుకెళ్ళి కొనుక్కొని స్టేకింగ్ పద్ధతిలో కట్టలు నాటించి బీర పంటని వేయడం జరిగింది. ఈ బీర సాగు వచ్చేసి ఎకరానికి 15 నుంచి 20 టన్నులు తెగుతుందని చెప్పారు మామూలుగా. యాక్చువల్ నాకు అంటే నేను అంటే ఇంతకుముందు పెట్టిన వాళ్ళు నాకు ఇప్పుడు దాకా ఒక 7 టన్నులు తెగింది. 4 కట్టింగ్లకు గాను, 5 కట్టింగ్లకు గాను 8 టన్నులు తెగింది. ఇప్పుడు నాకు పెట్టుబడి వచ్చేసి దగ్గర దగ్గర 2 లక్షల దాకా పెట్టుబడి అయ్యింది. ఇంకా ఇంకా నాకు ఇంకా కటింగ్ అవుతూ ఉన్నాయి. ఈరోజు కట్ చేస్తున్నాము. సో అవుతూ ఉంటుంది కాబట్టి దీని నుంచి నష్టం అయితే ఉండదని చెప్పారు. నాకు ప్రస్తుతానికైతే రేటు గిట్టుబాటు లేదు, అంటే రేటు ధరలు లేవు కాబట్టి డౌన్ అయిపోయింది మార్కెట్. సో ముందు ముందు పెరుగు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీని నుంచి నేను లబ్ధి పొందుతానని అనుకుంటున్నాను.
హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, బళ్ళారి వంటి ప్రాంతాలకు వాహనాల్లో బీరకాయలను తరలించి విక్రయిస్తున్నాడు. పొలం కూడా జాతీయ రహదారి పక్కనే ఉండటంతో అటుగా వెళ్లే వాహనదారులు వాహనాలు నిలిపి బీరకాయలను కొనుగోలు చేస్తున్నారు. సంప్రదాయ పంటలతో నష్టాన్ని చవిచూసే కంటే లాభాలను అందించే ఇలాంటి పంటలను సాగు చేయాలని నాగరాజు సూచిస్తున్నాడు.
ఆరుగాలం కష్టపడి పంటలు సాగు చేసే రైతన్న చివరకు పెట్టిన పెట్టుబడి సైతం రాక ఇబ్బందులు పడుతున్న సందర్భాలు కోకొల్లలు. రాను రాను పంటలు పండించాలంటేనే అన్నదాతలు జంకుతున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. కూలీల కొరత, ప్రకృతి వైపరీత్యాలు, చీడపీడల సమస్యలు, పెరిగిన పెట్టుబడులు, మార్కెట్ అవస్థలు రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సాగు ఖర్చులు తగ్గించుకుంటేనే వ్యవసాయంలో రాణించే అవకాశాలున్నాయని నిరూపిస్తున్నాడు ఓ రైతు. సరికొత్త పంతాను అనుసరిస్తూ సాగులో ఖర్చులు తగ్గించుకొని మంచి లాభాలను సాధించటమే కాకుండా పలువురికి ఆదర్శంగా నిలుస్తూ అందరిచే శభాష్ అనిపించుకున్నాడు. ఇంతకీ ఎవరా రైతు? ఆ రైతు అనుసరించిన విధానమేమిటో మనము తెలుసుకుందాం పదండి.
వ్యవసాయంలో రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యల్లో కూలీల కొరత ఒకటి. ఒకవేళ కూలీలు అందుబాటులో ఉన్న చిన్న సన్నకారు రైతులు వారి ఖర్చులను భరించలేకపోతున్నారు. యంత్రాలపై ఆధారపడదామంటే అంత డబ్బు చెల్లించే స్తోమత లేదు. ఈ పరిస్థితిలో నల్గొండ జిల్లా రైతు ఈ సమస్యలన్నింటికీ చక్కటి పరిష్కారాన్ని కనుక్కున్నాడు. సాగు ఖర్చులను తగ్గించే విధానాలను అనుసరిస్తూ రైతుల దృష్టిని ఆకర్షిస్తున్నాడు.
ఇక్కడ మీరు చూస్తున్నది బుల్లెట్ బండి కాదు, అంతకు మించి పనితనం ఉన్న బుల్లెట్ ట్రాక్టర్. ఏంటి ట్రాక్టరా ఇంత చిన్నగా ఉందని ఆశ్చర్యపోకండి. చూసేందుకు చిన్నగా కనిపిస్తున్నా దీని పనితనం అంత ఇంత కాదండోయ్. తక్కువ ఖర్చుతో పొలాన్ని చకచకా దున్నేయడంతో పాటు ఎన్నో వ్యవసాయ పనుల్లో రైతుకు చేదోడు వాదోడుగా నిలుస్తోంది ఈ బుల్లెట్ ట్రాక్టర్. బుల్లెట్ బండి బాడీ, ఆటో ఇంజిన్, ట్రాక్టర్ పనితనంతో తనదైన ఈ బుల్లెట్ ట్రాక్టర్ 100 రూపాయల ఖర్చుతో ఒక ఎకరం పొలాన్ని దున్నేస్తోంది, రైతు కష్టాన్ని తీరుస్తోంది. రసూల్పురాకి చెందిన జానయ్య యాదవ్ ఓ రైతు. ఈయనకు సొంతంగా 2 ఎకరాల భూముంది. ఈయనది మెట్టభూమి కావటంతో పొలం దున్నాలన్నా, విత్తనం వెయ్యాలన్నా, ఎరువులు చల్లుకోవాలన్నా ఒకప్పుడు అధిక మొత్తంలో కూలీలకు ఖర్చు చేసేవారు. ఇలాగే కొనసాగితే సేద్యం కష్టమని గుర్తించి 5 ఏళ్ల క్రితం గుజరాత్ నుంచి బుల్లెట్ ట్రాక్టర్ తెప్పించారు. 4 ఏళ్ల వరకు ఆ బుల్లెట్ ట్రాక్టర్కు జానయ్యే డ్రైవర్గా పనిచేశాడు. ఇక గత సంవత్సరం 60,000 రూపాయలకు బుల్లెట్ ట్రాక్టర్ని జానయ్య కొనుగోలు చేసి మరో 6 ఎకరాలను కౌలుకు తీసుకుని మొత్తం 8 ఎకరాల్లో వ్యవసాయం చేసుకుంటున్నారు.
పత్తి కానీ, మిరప కానీ, బెండకాయ చేను కానీ, మామూలుగా మెట్ట భూములు ఏదైనా మేము చేస్తాం సార్. ఇప్పుడు మామూలుగా మేము సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం సార్. మేము 60,000 తీసుకున్నాం. కాకుంటే వెనక కల్టివేటర్ ఉంది కదా సార్, దాన్ని ఒక 20,000 ఎక్స్ట్రా పెట్టి మేము తీసుకున్నాం. మామూలుగా బయట వాళ్ళకి పోతే మాత్రం బయట వాళ్ళకంటే 1000 రూపాయలు తీసుకుంటాం సార్. ఒక గంటకు 1000 రూపాయలు తీసుకుంటాం. ఒకవేళ మా దాని వరకు కొట్టుకొని మేము పక్కన పెట్టుకుంటాం. నాకు 8 ఎకరాలు ఉంది సార్. అంటే 2 ఎకరాలు నా సొంతము, 6 ఎకరాలు నేను కౌలు చేసుకుంటా. ఒక గంట ఒక లీటర్ తాగుతా సార్.
ఈ ట్రాక్టర్తో వచ్చిన కల్టివేటర్ కాకుండా అదనంగా 25,000 పెట్టి సొంతంగా కల్టివేటర్ తయారు చేసుకున్నారు జానయ్య. ఇక ఈ వెరైటీ ట్రాక్టర్తో 1 లీటర్ డీజిల్తో 1 ఎకరం దున్నడంతో పాటు ఇతర వ్యవసాయ పనుల్ని అతి తక్కువ సమయంలో చేస్తోందని ఆనందంగా చెప్తున్నారు జానయ్య. సేద్యంలో ఒకప్పుడు వేల రూపాయలు ఖర్చయ్యే చోట నేడు వందల రూపాయలతోనే ఈ బుల్లెట్ ట్రాక్టర్ సహాయంతో చేసుకోగలుగుతున్నారు చుట్టుపక్కల రైతులు. పొలం దున్నడానికే కాకుండా విత్తనాలు చల్లడానికి, ఎరువులు వెయ్యడానికి, పురుగుమందులు పిచికారీ చేయటానికి, కలుపు తీయటానికి బుల్లెట్ ట్రాక్టర్ని ఉపయోగిస్తున్నారు. ఇక బుజ్జి ట్రాక్టర్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువగా ఉండటంతో రైతులు దీన్ని ఉపయోగించుకుంటూ భారీగా వచ్చే ఖర్చులను తగ్గించుకుంటూ లాభాలను పొందుతున్నారు.
వానాకాలంలో సాగు చేసిన పత్తి, సోయా, మొక్కజొన్న పంటలు చేతికొస్తున్నాయి. వీటితో పాటు అంతర పంటగా సాగు చేసిన కంది సైతం కోత దశకు చేరుకుంది.
వానాకాలం ప్రారంభం నుంచి కుండపోత వర్షాలకు చాలా వరకు పంటలకు నష్టం వాటిల్లింది. దీంతో పత్తి పంట దిగుబడి తగ్గి రైతులు నష్టాల పాలయ్యారు. అయితే ఈ పంటలతో సమానంగా సాగు చేసిన కంది పంట మాత్రం అన్ని ఒడిదుడుకులను తట్టుకొని ఆశాజనకంగా కనిపిస్తోంది. దీంతో రైతులు కందిపై ఆశలు పెట్టుకొని పంటను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. నిర్మల్ జిల్లా రైతులు ఈ ఏడు పత్తి, పసుపు, మొక్కజొన్నలతో అంతర పంటగా కంది సాగు చేసి ప్రస్తుతం పంట తీరును చూసి మురిసిపోతున్నారు. గత ఏడాదితో పోలిస్తే ప్రభుత్వ మద్దతు ధర ఎక్కువగా ఉండటంతో రైతుల పంట పండినట్టయింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కంది పంటకు మద్దతు ధర కల్పించడంతో నిర్మల్ జిల్లా రైతులు ఈ ఏడాది కంది సాగుకు ఆసక్తి చూపారు. జిల్లాలోని ఖానాపూర్, కడెం, పెంబి, దస్తురాబాద్ మండలాల రైతులు పసుపు, పత్తి పంటల్లో అంతర పంటగా కంది సాగు చేశారు. ఇప్పటివరకు వాతావరణం కంది పంటకు అనుకూలంగానే ఉండటంతో పంట దిగుబడులు ఆశించిన విధంగా వస్తాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వానాకాలం ప్రారంభంలో సమృద్ధిగా వర్షాలు కురవటంతో పత్తి, పసుపు పంటల్లో అంతర సాగుకు కంది పంట సహకరిస్తుందని రైతులు చెప్తున్నారు. ప్రస్తుతం కంది పంట పూత, కాత దశకు చేరుకోవటంతో పంట దిగుబడులపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు అన్నదాతలు. తక్కువ పెట్టుబడితో కంది సాగు చేసే వీలుండటంతో గిరిజన రైతులు ఈ పంటపై ఆసక్తిని కనబరుస్తున్నారు. వాణిజ్య పంటలైన పత్తి, పసుపులో కందిని అంతర పంటగా సాగు చేయటంతో లాభదాయకంగా ఉంటుందని అంటున్నారు. పసుపు పంట మధ్యలో గెట్లపై కందిని సాగు చేస్తున్నామని చెప్తున్నారు అన్నదాతలు. సారంగాపూర్, ఖానాపూర్, పెంబి మండలాల్లో సుమారు 4550 ఎకరాల్లో సాగు చేస్తున్న పసుపు పంటలు సుమారు 1550 ఎకరాల వరకు కందిని అంతర పంటగా సాగు చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. కంది సాగుపై అవగాహన కల్పించడంతో పాటు సమయానుకూలంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన రైతులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు.
మేము గత కొన్ని సంవత్సరాలుగా పసుపు పంటను పండిస్తున్నాం. దానిలో అంతర పంటగా కంది పంటను కూడా సాగు చేస్తూ ఉంటాం. ఈ పసుపు పంట ఏంటంటే ఒక సంవత్సర కాలంలో కొంచెం దిగుబడి తగ్గినా కానీ, రేట్లు పడిపోయినా కానీ ఈ కంది పంట మాకు కొంచెం తోడుగా ఉంటుంది. ఈ కంది పంటతో ఇంట్లో మనం తినడానికి పప్పు కూడా మేము ఉపయోగించుకుంటాం. కంది పంట దిగుబడి కొంచెం ఎక్కువ వస్తుంది, దాంతో లాభదాయకంగా ఉంటుంది. పసుపులో పెట్టుబడి కొంచెం ఖర్చులు ఎక్కువైనా కానీ దిగుబడి తక్కువ వచ్చినా కానీ ఈ కంది పంటతో మాకు తోడుగా ఉంటుంది.
నేను పత్తి వేసిన, ఒక 2 ఎకరాల పత్తి పెట్టిన, 1 ఎకరం పసుపు వేసిన, దాంతోపాటు అంతర్గత పంట లెక్క ఇది వేసిన మన తొగరు. పత్తికి దిగుబడి తక్కువ ఉన్నది. ఒక ఎకరానికి దాదాపు 10 క్వింటాలు వెళ్ళే పత్తి ఇప్పుడు 2 క్వింటాలు, 2 క్వింటాలన్నర వెళ్తున్నది. కాబట్టి రేట్ అన్న దిగుబడి ఉండాలని కోరుతున్నాము. ఇప్పుడు ఫస్ట్ ఏమంటారు అంటే 10,000 దాకా దాటింది అనుకున్న పత్తిని ఇప్పుడు 7,000, 8,000 దాకా వలుకుతున్నది.
ఏటా ఈ ప్రాంతంలో పసుపు, పత్తి, మొక్కజొన్న పంటలు అధికంగా రైతులు సాగు చేస్తున్నారు. ఒక్కోసారి సమృద్ధిగా వర్షాలు కురవక ఏ ఒక్క పంట నుంచి కూడా ఆశించిన దిగుబడి అందదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పంటల్లో అంతర పంటలు వేయటం వల్ల రైతులు నష్టపోకుండా ఉండొచ్చు అంటున్నారు అధికారులు.
దాదాపుగా 2450 ఎకరాల వరకు పసుపు పంట సాగు చేయడం జరుగుతుంది. పసుపును మామూలుగా విత్తన శుద్ధి చేసుకుని వేసుకున్నట్లయితే దాదాపు దుంపకుళ్ళు నుంచి రక్షించడం జరుగుతుంది.
ముందుగానే నేలను సమతుల్యంగా అంటే గుంతలు లేకుండా చేసుకొని పసుపు వేసుకున్నట్లయితే, నీళ్లు నిల్వకుండా ఉన్నట్లయితే దుంపకులు తెగులు రాకుండా ముందు జాగ్రత్త కాపాడడం జరుగుతుంది. పసుపును రైజుడ్ బెడ్ సిస్టంలో వేసినా కూడా చాలా వరకు దుంపకులు తెగులు కానీ ఇతర తెగుళ్ళ నుంచి రక్షణ పొంది పసుపు దిగుబడి అధికంగా వస్తుంది. పసుపు చుట్టూ కూడా ఖానాపూర్లో రైతులు కంది సాగు చేయడం జరుగుతుంది. దీని ద్వారా రైతులకు అదనంగా ఆదాయం సమకూరుతుంది.
జిల్లాలోని పలు ప్రాంతాల్లో ప్రస్తుతం కంది పంట ఆశాజనకంగానే ఉందని, అంతేకాకుండా ప్రభుత్వం కందికి ముందుగా పేర్కొన్నట్లే మద్దతు ధర చెల్లించడంతో పాటు కందుల కొనుగోలు కేంద్రాలను ఆయా మండలాల్లో ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.